Kodali నానికి లుకౌట్ నోటీసులు జారీ చేశారు ఆంధ్రప్రదేశ్ పోలీసులు. లేదు లేదు నేను ఇక్కడే ఉన్నాను అంటూ గంటల వ్యవధిలోనే ఒక ఫంక్షన్ హాల్లో ప్రత్యక్షమైపోయాడు. మాజీ మంత్రి Kodali Nani దేశం విడిచి పారిపోకుండా పోలీసులు నిన్న లుకౌట్ నోటీసులు జారీ చేశారు. అయితే ఆ నోటీసులు జారీ అయిన కొన్ని గంటల్లోనే మే ఇరవై మూడవ తేదీ రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకి హైదరాబాద్లోని గచ్చిబౌలిలో ఉన్న సంధ్యా కన్వెన్షన్ సెంటర్లో జరిగిన ఒక వేడుకలో ఆయన కనిపించాడు. నేను ఉన్నాను, పారిపోలేదు అంటూ ఉనికి చాటుకున్నాడు. నేను పారిపోలేదని, ఇక్కడే ఉన్నానని చాటుకుంటూ Kodali Nani పోలీసులకు ఒత్తిడి పెంచాడనే అభిప్రాయం ప్రజల్లో వ్యక్తమవుతోంది. వేల కోట్ల రూపాయల కుంభకోణంలో Kodali Nani పేరు వినిపిస్తోంది. తన అనుచరులకు తెలియకుండానే వారి పేర్లపై బిల్లులు సృష్టించి పన్నుల శాఖ నోటీసులు వచ్చేలా చేసి వాళ్ళందరినీ ఆశ్చర్యపరిచాడనే ఆరోపణలు ఉన్నాయి. ఇక ఆరోగ్యం టెన్షన్లో Kodali Nani. మంత్రిగా కంటే బూతుల నానిగా ప్రసిద్ధి చెందిన కొడాలి నానికి ఎన్ని పీటీ వారెంట్లు పెండింగ్లో ఉన్నాయో స్పష్టత లేదు. ఇటీవల గుండెకు చికిత్స చేయించుకున్నప్పటికీ అతను టెన్షన్ భరించలేకపోతున్నాడని, తన పక్కనే ఉండే గన్నవరం వంశీని కూడా గుర్తు పట్టలేకపోతున్నాడని తెలుస్తోంది. ఇక పోలీస్ కస్టడీలో ఉన్న వల్లభనేని వంశీ తీవ్ర అస్వస్థతకు గురయ్యాడంట. శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది పడటంతో పోలీసులు అతని కంకిపాడు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. నకిలీ పట్టాల పంపిణీ కేసులో రెండు రోజుల కస్టడీలో ఉన్న వంశీ ప్రస్తుతం కంకిపాడు పిఎస్లో ఉన్నాడు. వేరే నకిలీ పట్టాల కేసులో వేరే చోటుకు మారడం, వాతావరణం మారడం వల్ల వచ్చిన జలుబు కావచ్చని, ముక్కు పట్టేసినట్లుందని, అల్లం టీ ఇప్పిస్తే సరిపోతుందని కొందరు అభిప్రాయపడుతున్నారు. రోహిణి కార్తె సమయంలో బెంగళూరు లాంటి చల్లటి వాతావరణం వల్ల కూడా ఇలాంటి సమస్యలు వస్తాయని అంటున్నారు డాక్టర్లు. అంటే ఒక పక్క ఎండలు, పక్క వర్షాలు, వాతావరణంలో వస్తున్న మార్పుల వల్ల వచ్చే సమస్యే కానీ అది తీవ్రమైన సమస్య కాదని, దానివల్ల వల్లభనేని వంశీకి ఎలాంటి ఇబ్బంది లేదని, పైకి చూపించే ఇవన్నీ నాటకీయంలో భాగమేనని, బెయిల్ కోసం పడే తిప్పలేనని ప్రజలు తమ అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తున్నారు. బెయిల్ ఇచ్చేంత జబ్బులు కాదని, ఇన్ని నాటకాలు ఆడాల్సిన అవసరం వంశీకి లేదని, చేసిన పాపాలు ఊరికే పోవని ప్రజలు దుమ్మెత్తిపోస్తున్నారు. నేటి మన చైతన్య రథంలోని ప్రధాన వార్తలు. ముత్తుకూరులో పారిశ్రామిక పార్క్, రేపు ఢిల్లీకి సీఎం, ఇరవై మూడున మంత్రులతో సమావేశం, ఇరవై నాలుగున నీతి ఆయోగ్ గవర్నింగ్ కౌన్సిల్కు హాజరు. ప్రభుత్వ పాఠశాలల నుంచి ర్యాంకర్లుగా మెరవచ్చు, మంత్రి లోకేష్తో సన్మానం ఊహించలేదన్న విద్యార్థులు. నేటి నుంచి నెలపాటు యోగాంధ్ర, అధికారులకు నారా లోకేష్ నేతృత్వంలోని మంత్రుల బృందం దిశానిర్దేశం. ఇరవై ఆరు రోజుల క్యాలెండర్ను రూపొందించాలని ఆదేశం. పేదలకు న్యాయం జరిగేలా ఫ్రీ హెల్త్ కార్డులపై నిర్ణయం.
గత ప్రభుత్వంలో అక్రమంగా మూడు లక్షల ఎకరాల ఫ్రీ హోల్డ్, వాటిపై సీఎంతో చర్చించి నిర్ణయం తీసుకుంటామన్న మంత్రులు. మంత్రివర్గం భేటీలో కూలంకషంగా చర్చలు, మంత్రి అనగాని సత్యప్రసాద్ వెల్లడి. ఇరవై రెండు ఏ భూములు సాదా బైనామాలు నాలా రద్దుపై చర్చించిన ఉపసంఘం. ఏపీఐఐసికి ఆరు వందల పదిహేను ఎకరాలు కేటాయిస్తూ కేబినెట్ నిర్ణయం. పంట గిట్టుబాటు ధరలపై మంత్రివర్గ ఉపసంఘం. వ్యవసాయ దిగుబడులపైన మంత్రుల సంఘం పర్యవేక్షణ. ఎస్ఐపిబి ఆమోదించిన సౌర పవన విద్యుత్ ప్రాజెక్టులకు ఓకే. ముప్పై వేల కోట్ల పెట్టుబడులు, ముప్పై ఐదు వేల ఉద్యోగ అవకాశాలు. శ్రీ సిటీలో డైకిన్ విస్తరణకు అనుమతిస్తూ భూ కేటాయింపు. అమరావతిలో లా యూనివర్సిటీ ఏర్పాటు ప్రతిపాదనకు ఆమోదం. తోట చంద్రయ్య కుమారుడికి ప్రభుత్వోద్యోగం. క్వాంటంపై ఐబీఎం, టీసీఎస్లతో ప్రభుత్వ ఒప్పందాలకు ఓకే. మంత్రిమండలి నిర్ణయాలు వెల్లడించిన మంత్రి కొలుసు పార్థసారథి. జిల్లాల పునర్విభజనపై వేగం పెంచాలని సీఎం ఆదేశం. ap రైతుకు ఎలాంటి కష్టం కలగకుండా ప్రత్యేక చర్యలు తీసుకుంటామని ముఖ్యమంత్రి chandrababu naidu స్పష్టం చేశారు. ముఖ్యమంత్రి Chandrababu అధ్యక్షతన జరిగిన మంత్రిమండలి సమావేశంలో రైతుల సమస్యలపై సుదీర్ఘ చర్చ జరిగింది. సాగు పరిస్థితిని నిరంతరం పర్యవేక్షించి రైతుకు గిట్టుబాటు ధర కల్పించేందుకు ఆరుగురు మంత్రులతో మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. ముత్తుకూరులో పారిశ్రామిక పార్క్ ఏర్పాటు చేయాలన్న ప్రతిపాదనకు ap కేబినెట్ ఆమోదం తెలిపింది. అందుకు ఏపీఐఐసికి ఆరు వందల పదిహేను ఎకరాలు కేటాయించేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఆదాని పవర్కు తాడిమర్రిలో ఐదు వందల మెగావాట్లు, కొండాపురంలో వెయ్యి మెగావాట్ల పంపుడు స్టోరేజ్ ప్రాజెక్టులకు భూ కేటాయింపులకు కేబినెట్ ఆమోదం తెలిపింది. సుదీర్ఘంగా సాగిన కేబినెట్ భేటీలో మంత్రిమండలి ఆమోదించిన కీలక నిర్ణయాలను రాష్ట్ర సమాచార పౌర సంబంధాలు, గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి మీడియాకు వెల్లడించారు. వ్యవసాయ ప్రాధాన్యతగా సాగిన కేబినెట్ భేటీలో ఈ ఏడాది సాగు పరిస్థితులను అధికారులు సీఎం Chandrababu కు వివరించారు. గత ఏడాదితో పోల్చుకుంటే ఈ ఏడాది వివిధ పంటల దిగుబడులు పెరిగాయని వివరించారు. అంతర్జాతీయ పరిణామాలు, దేశ విదేశాల్లో నెలకొన్న ప్రత్యేక పరిస్థితుల కారణంగా వివిధ పంటల ధరలపై ప్రభావం చూపాయన్నారు. మిర్చి, పొగాకు, ఆక్వా, కోకో, చెరుకు, మామిడి వంటి పంట ఉత్పత్తుల ధరలు తగ్గడానికి కారణాలను అధికారులు వివరించారు. అయితే రైతులను ఆదుకునేందుకు సిద్ధంగా ఉన్నామని కేబినెట్లో సీఎం Chandrababu స్పష్టం చేశారు. కేబినెట్ నలభై ఐదు నిమిషాల పాటు వ్యవసాయ రంగం, అన్నదాతల కష్టాలు, మార్కెటింగ్పై మంత్రులు చర్చించారు. లోతైన చర్చ అనంతరం వ్యవసాయ దిగుబడులు, గిట్టుబాటు ధరలు, నిత్యావసరాల ధరలపై ఆరుగురు మంత్రులతో కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటుకు కేబినెట్ ఆమోదించింది. రైతులకు గిట్టుబాటు ధర దక్కేందుకు తీసుకోవాల్సిన చర్యలపై కమిటీ నిరంతరం పర్యవేక్షించనుంది. రైతులకు సాంత్వన చేకూరేలా, క్షేత్రస్థాయిలో ఫలితాలు కల్పించేలా ప్రభుత్వ చర్యలుంటాయని ఈ సందర్భంగా సీఎం Chandrababu స్పష్టం చేశారు. సీఎం Chandrababu సొంత నియోజకవర్గం కుప్పంలో పర్యటించనున్నారు. కుప్పంలో ప్రసన్న తిరుపతి గంగమ్మ జాతర సందర్భంగా బుధవారం మధ్యాహ్నం అమ్మవారిని కుటుంబ సమేతంగా సీఎం Chandrababu దర్శించుకుంటారు. విజయవాడ విమానాశ్రయం నుంచి ఉదయం పది గంటల నలభై నిమిషాలకు బయలుదేరి బెంగళూరు విమానాశ్రయానికి, అక్కడ నుండి హెలికాప్టర్లో మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకి కుప్పం చేరుకుంటారు. జాతరలో పాల్గొని అమ్మవారి దర్శనం అనంతరం మధ్యాహ్నం మూడు గంటలకు బెంగళూరు ఎయిర్పోర్టుకు, సాయంత్రం ఐదు గంటలకు విజయవాడ విమానాశ్రయానికి, తర్వాత ఉండవల్లి నివాసానికి చేరుకుంటారు. అందరి చూపు ఆంధ్రప్రదేశ్ వైపే అన్నారు మంత్రి నారా లోకేష్. మేము చేపట్టిన సంస్కరణల కారణంగా ఆంధ్రప్రదేశ్ విద్యా వ్యవస్థలో అద్భుతాలు జరుగుతున్నాయి. దీనిపై దేశవ్యాప్తంగా చర్చ సాగుతోంది. రాబోయే రోజుల్లో ఏపీ మోడల్ ఎడ్యుకేషన్ కోసం పట్టుదలతో ముందుకు సాగుతామని రాష్ట్ర విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ పేర్కొన్నారు. మంగళవారం జరిగిన షైనింగ్ స్టార్స్ కార్యక్రమంలో ప్రభుత్వ పాఠశాలల్లో చదివి ఇటీవల విడుదలైన పదవ తరగతి పరీక్షా ఫలితాల్లో రాష్ట్ర స్థాయి ఉత్తమ ప్రతిభ కనబరిచిన నలభై ఏడు మంది విద్యార్థులను మంత్రి లోకేష్ సన్మానించారు. సన్మాన గ్రహీత విద్యార్థులకు గిఫ్ట్ హ్యాంపర్, శాలువా, మెడల్ బహుకరించారు. అంతేకాకుండా జాతీయ, అంతర్జాతీయ స్ఫూర్తి ప్రదాతలు రచించిన తొమ్మిది పుస్తకాలు Bill Gates Source Code, Thomas Matthews Ratan Tata a Life, A P J Abdul Kalam Wings Fire, Indra Nooyi My Life in Full, Sharani Ponguru Mind Set Shift, John Clear Atomic Habits, Yandamuri Veerendranath విజయానికి ఐదు మెట్లు, గుంటూరు శేషేంద్ర శర్మ ఆధునిక మహాభారతం, చాగంటి కోటేశ్వరరావు వినదగునెవ్వరు చెప్పినా కూడా బహుకరించారు. ఈ సందర్భంగా మంత్రి నారా లోకేష్ మాట్లాడుతూ మిమ్మల్ని చూస్తుంటే గర్వంగా ఉంది. ఆర్థిక ఇబ్బందులున్నా తల్లిదండ్రులు తలెత్తుకు తిరిగేలా చేశారని ప్రశంసించారు. ఎన్ని కష్టాలు ఎదురైనా లక్ష్య సాధన కోసం జీవితంలో కసి పట్టుదలతో ముందుకు సాగాలి. ఈ విషయంలో ముఖ్యమంత్రి Chandrababu నాయుడును చూసి విద్యార్థులు నేర్చుకోవాలి. ప్రజలకు సేవ చేయాలన్న తపనతో ఆయన అహర్నిశాలు కష్టపడుతుంటారని మంత్రి లోకేష్ పేర్కొన్నారు. అనేక సవాళ్లు ఉన్నప్పటికీ విద్యాశాఖలో సంస్కరణలు చేపడుతున్నాం. ప్రభుత్వ విద్యా వ్యవస్థలో మార్పు తేవాలని పట్టుదలతో ముందుకు సాగుతున్నాం. నేడు మీరు సాధించిన విజయాల వల్ల సమాజంలో ప్రభుత్వ విద్యపై నమ్మకం పెరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ విద్యా వ్యవస్థకు మీరే బ్రాండ్ అంబాసిడర్లు. వచ్చే ఏడాది నుంచి ప్రైవేటు స్కూళ్ల మాదిరి ప్రభుత్వ స్కూళ్లలో ఉత్తమ ఫలితాలపై పత్రికల ప్రకటనలు ఇస్తాం. ప్రభుత్వ పాఠశాలలను ప్రైవేట్ స్కూళ్లకు ధీటుగా తీర్చిదిద్దడమే నా లక్ష్యం. కష్టతరమైన విద్యాశాఖను కావాలని సీఎం Chandrababu ను అడిగి తీసుకున్నా. జీవితంలో ఉన్నత స్థానాలకు చేరాలంటే కఠినమైన లక్ష్యాలను ఎంచుకుని ముందుకు సాగాలి. నేను ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావాలని భావించినప్పుడు పంతొమ్మిది వందల ఎనభై ఐదు తర్వాత